మళ్ళీ ఈ మధ్య వేరే డైరెక్టర్ వచ్చి మీరు నా సినిమాలో యాక్ట్ చేయాలని పట్టుబట్టారు. డొక్కా సీతమ్మ బయోపిక్.
అవును, డొక్కా సీతమ్మ బయోపిక్.
మురళీమోహన్ గారు వాళ్ళు ఒకటి చేస్తున్నారు, తనికెళ్ళ భరణి గారు వాళ్ళు కూడా ఒకటి చేస్తున్నారంట. ఇంకో వాళ్ళు వచ్చి అడిగారు నన్ను నన్ను చేయమని ఆ క్యారెక్టర్.
అబ్బో,
డొక్కా సీతమ్మ గారి హస్బెండ్ క్యారెక్టర్, జోగన్న క్యారెక్టర్. అది చేశాను, పూర్తి అయిపోయింది సినిమా. లీడ్ రోల్ చేశాను.
అబ్బో, నటుడు నటుడు కూడా మధ్యలో
చేశాను, అది చేశాను.
నటుడు, దర్శకుడు, నిర్మాత, ఎలాగ రచయిత మీరే కదా, మీ కథలు మీరే రాసుకున్నారు కాబట్టి.
అట్లాగా ఇప్పుడు ఇంకో సినిమా చేయబోతున్నాను.
నటుడుగానా?
నటుడుగానే.
మీరు ఎప్పుడైనా ఊహించారండి నేను నటుడు అవుతానని?
లేదు లేదు, డైరెక్టర్గానే. మధ్యలో ఏదో మన సినిమాలో చిన్న చిన్న వేషంగా అలా కనబడి చేసి వెళ్ళేవాళ్ళం తప్పితే అబ్బా ఇది మన జాబ్ కాదు అనుకునేవాళ్ళం.
అది ఆపద్ధ ఆపద్ధర్మం ఆపద్ధర్మం
ఏదో అట్లా చేశాను. తర్వాత వచ్చి మొన్న ఇక వాళ్ళు పట్టుపట్టారు నన్ను, అంతవరకు కూడా లేదు మైండ్లో. మొన్న పట్టుపట్టారు. ఇది మల్లెపువ్వు టైంలో కొంచెం బీజం పడింది. మల్లెపువ్వు టైంలో భూమిక ఫోర్స్ చేసింది చేయమని, నువ్వు చెయ్యి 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 అని చెప్పేసి. అప్పుడు చేసినప్పుడు పడింది అనమాట చిన్న బీజం.
బీజం అంటే మీరు నటుడిగా కంటిన్యూ అవ్వాలని ఉందండి మీకు?
మేజర్ డైరెక్టరే, మేజర్ డైరెక్టర్.
అంటే ఎవరైనా అడిగితే
చేస్తా, పిల్లల్ని చేయాలనేది, పిల్లల్ని చేయాలనేది ఉంది, వాళ్ళని చేస్తున్నా.
పిల్లల్ని చెయ్యాలి, ఏ స్టేజ్ లో ఉన్నారు వాళ్ళు?
ఇప్పుడు బాగా టీనేజ్, ఒక ట్వంటీ ఫోర్ ఒకటికి, ట్వంటీ ఫైవ్ ఒకటికి.
మంచి ఏజే కదా ఇప్పుడు హీరోలు అవడానికి, మంచి ఏజేగా.
మంచి లవ్ స్టోరీలు, మంచి టీనేజ్ ఏజ్ స్క్రిప్ట్లు బాగా చేసుకోవచ్చు ఇప్పుడు వాళ్ళు.
ఓకే, మీరు ఏమైనా ప్లానింగ్ లో ఉన్నారా?
ఆల్రెడీ స్టార్ట్ చేశాను. పిల్లలు ఇద్దరిని ఒకే సినిమాలో పెట్టి దో కమీనే అని పాన్ ఇండియా మూవీ స్టార్ట్ చేశాను. ఫైవ్ డేస్ షూట్ చేశాను.
దో కమీనే, కమీనే, అవును, ప్లూరల్ నెంబర్ కదా
దో కమీనే, అదొకటి. ఈ పిల్లాన్ని పెట్టి ఇంకో లవ్ స్టోరీ, వాడిని పెట్టి ఒక లవ్ స్టోరీ, సెపరేట్ సెపరేట్.
మళ్ళీ సెపరేట్
ఈ మూడు పిల్లలతో చేయటానికి ప్లాన్ చేసి స్టార్ట్ చేశాను. ఐరో ఈ మూడు సాంగ్స్ రికార్డింగ్లు జరుగుతూ ఉన్నాయి.
ఓకే,
దో కమీనే ఒక్కటి మాత్రం షూట్ స్టార్ట్ చేశాను.
నేను అంటుంది ఏంటంటే అసలు ఒక్క నిర్మాత కూడా మీలాగా ఆనందంగా ఆ ఆహ్లాదకరంగా కూర్చుని మాట్లాడే పొజిషన్లో ఎవ్వరూ లేరండి.
లేరు.
ఏ ఇప్పుడు మేము ఎంతమందితోనూ ఇంటరాక్ట్ అవుతుంటాం కదా ప్రొడ్యూసర్లతోని, అందరికీ ఏదో ఒక ప్రాబ్లము, ఏదో ఒక ప్రాబ్లము. అది పెద్ద హీరో ఉండనివ్వండి, డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ చేతిలో ఉండనివ్వండి, కదా.
అవును అవునండి.
ఈ వాతావరణం అంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అఖండ గురించి మీరు బాలకృష్ణ గారికి బాగా క్లోజ్, బాలకృష్ణ గారి సినిమా చేశారు, బోయపాటికి కొలీగ్స్ మీరు అందరూ.
అవును, బోయపాటి మేము కూడా కొలీగ్సేలే.
ఇప్పుడు ఈ వాతావరణం, ఈ సిచ్యువేషన్ చూస్తే మీకు ఏమనిపించిందండి? అంటే ఎవరిది లోపం అనిపించింది మీకు?
లోపం ఏంటంటే అది ప్రొడ్యూసర్స్ లోపమే. ఎందుకంటే వాళ్ళు బిఫోర్ సినిమాకి చేసిన అప్పులు అవి, బిఫోర్ సినిమా తాలూకు వచ్చిన లాసులు అవి క్లియర్ చేసుకోవాలి.
అంటే ఈ సినిమాకి సంబంధించినవి కా
వాస్తవం ఈ సినిమాకి సంబంధించినవి కావు అవి. ఈ సినిమా లాస్ కాదు, ప్రాఫిట్ ఫిల్మ్ ఇది. బిఫోర్ సినిమాల తాలూకా
అంటే ఆగడు, దూకుడు,
ఆగడు, నేనొక్కడినే, ఇటువంటి ఇటువంటి సినిమాలకు సంబంధించినవి అవి, అట్లా జరిగినాయి అవి.
వన్ నేను ఒక్కటే
అయితే ఏంటంటే ప్రొడ్యూసర్స్ ఎందుకు సంతోషంగా కొంతమంది లేరంటే, చేస్తే లాస్ వస్తున్నాయి, దాసి పెట్టుకుంది తీయాలి, ఖర్చు పెట్టాలంటే దాసి పెట్టుకుంది తీయాలంటే బాధ,
కదా మరి.
అంతేగా చేయలేరు.
ఇప్పుడు మీలాగా ఎవరు చేయలేరు కదా
సో చేస్తే పోతున్నాయి, హీరోల సపోర్టు లేదు, హీరోలు రెమ్యునేషన్ తీసుకొని హీరోలు వెళ్తున్నారు, డైరెక్టర్లు రెమ్యునేషన్ తీసుకొని డైరెక్టర్లు వెళ్తున్నారు. బట్ నా పరిస్థితి ఏంటని, రేపు ఏదన్నా దెబ్బ తగిలితే ఏంటి, నా ఫ్యామిలీ ఏమైపోద్ది అనే ఆలోచనలు ప్రొడ్యూసర్స్కి ఉంటాయి.
ప్రొడ్యూసర్స్కి, తప్పదు కదా సార్, అది తప్పదు.
తప్పదు తప్పదు ఉంటుంది.
అవును,
సో ఇసుంటప్పుడు ఏంటంటే ఇండస్ట్రీలో ఇప్పుడు ఇది కరెక్ట్ సిచ్యుయేషన్. యాక్చువల్గా సినిమాని కాపాడుకొని పబ్లిక్లో పట్టుకుపోవాలి, ఓటీటీ నుంచి కాపాడుకోవాలి. అలాగే ఓవర్ బడ్జెట్లు ఎక్కువ రెమ్యునేషన్లు తీసుకొని ప్రభుత్వాల దగ్గర దేహి అని ప్రభుత్వాలను అడుక్కోవటం, పబ్లిక్లో వీళ్ళు ఎందుకు సినిమాల్లో టికెట్లు పెంచుతున్నారు అని జనం చేత చీకొట్టించుకోవటం, ఇవన్నీ ఎందుకు అంత దురాశ ఏంది? ఒక లిమిట్ పెట్టుకోండి, ప్రాఫిట్ వస్తే తీసుకోండి, ఆ కమిట్మెంట్ చేసుకోండి ప్రొడ్యూసర్తో, అది చేసుకొని ప్రాఫిట్లో షేర్ తీసుకోండి.
డైరెక్టర్ డైరెక్టర్
డైరెక్టర్ అయినా ప్రొ హీరో అయినా సగం రెమ్యునేషన్ తీసుకోండి, సగం ప్రాఫిట్ షేర్లో పెట్టుకోండి.
కరెక్ట్.
ఏ టికెట్లు పెంచేస్తున్నారు, ఇప్పుడు జనం ఎందుకు తగ్గుతున్నారన్న? ఇప్పుడు పాప్కార్న్ చూడండి ఎంత అవుతుందో కొనాలంటే, కోకు చూడండి థియేటర్లో కొనాలంటే, ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే
ఒక ఫ్యామిలీ నలుగురు నలుగురు ఫ్యామిలీ వెళ్తే మినిమం మూడు వేలు అవుతుందండి.
అవుతుంది. సో అంత ఎక్స్పెన్సెస్ దేనికి చెప్పండి? ఎంత కష్టపడితే ఒక రూపాయి వస్తుందనేది తెలుసా అనేది ఫస్ట్ తెలుసుకొని ప్రాఫిట్లో షేర్లు పెట్టుకోండి. మళ్ళీ ప్రభుత్వాలనేమో మళ్ళీ మనం నాకు టికెట్ పెంచు, నా టికెట్ రేట్ పెంచు అని అడగాల్సి వస్తుంది.
అవును
జనాన్ని బ్లా వాళ్ళు మనల్ని అభిమానిస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళని దోసుకున్నట్టు అని బయట వాళ్ళు తిడుతున్నారు.
అవును, టికెట్ రేట్లు పెంచడం.
మన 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 ఐబొమ్మ రవి విషయంలోకి వచ్చేసరికి ఎంతమంది తిట్టారండి.
ఎందుకు?
అదే మీ రేట్లు పెంచడం వల్ల ఐరవి ఇది ఎంకరేజ్ చేశారు.
ఆలోచించరా సినిమా? అందరూ అతనే-
యాభై లక్షల మంది సబ్స్క్రైబర్స్ అంట.
అవును, మరి అందరూ అతను సపోర్ట్ చేసుకొచ్చారు చాలా మంది.
అవును.
ఆ?
అవును.
దోసుకునే వాళ్ళలాగా కనపడుతున్నాం. ఎందుకు అట్లా? ఏ ఆలోచించరా? సినిమా నీ డబ్బు నువ్వు సంపాదించుకో, నీ డబ్బు నువ్వు లాక్కొని పోవటమేనా? సినిమా ఇండస్ట్రీ గురించి ఆలోచించాలి పెద్దలు. ఆలోచించి ఇటువంటి సిచ్యుయేషన్లో అందరూ ఏకమై ఇవి కరెక్ట్ చేయాలి, మనం ఈ మిస్టేక్స్ కరెక్ట్ చేయాలి, ఇలా చేసుకోవాలని ఒక క్లారిటీ పెద్దల్లో కూడా రావాలి. ఇవన్నీ కరెక్ట్ చేయాలి.
వాళ్ళు పెద్దల్లో వస్తేనే ఇవన్నీ కరెక్ట్ అవుతాయి.
కరెక్ట్ అవుతాయి.
ఇప్పుడు మీరు నేను మాట్లాడితే అవవు.
అవో.
అవును.
మనం మాట్లాడటం వల్ల ఎవరో ఒక చెవుకి రీచ్ అయినా చాలు. సో వీళ్ళు మాట్లాడింది కరెక్ట్, సరే మనం ఒక నడుం కడదాం అనేవాళ్ళు. ఇంతకుముందు ఒక దాసరి గారు ఉండేవాళ్ళు, ఏదన్నా చెప్పుకున్నా చేసినా ఆ, చెందటానికి.
ఆయన పోయిన తర్వాత
ఇప్పుడేమో చిరంజీవి గారు తప్ప ఎవరు లేరు పట్టించుకునేవాళ్ళు.
చిరంజీవి తప్పితే మరి ఎవరు లేరు.
లేరు పట్టించుకొని చేసేవాళ్ళు. ఆయన పట్టించుకోకపోతే ఆయన మీద రాళ్ళేస్తుండే. ఎలా?
అవును, అన్నిట్లోకి దూరలేరు కదా ఆయన.
దూరలేరుగా.
ప్రతి
అందరూ చేసుకొని వస్తే నేను ఉంటాను అంటున్నారు పాపం ఆయన.
అవును, ప్రతి లండజోరి వ్యవహారంలోకి అంత పెద్ద వ్యక్తి దూరలేరు కదండి.
దూరలేరుగా. కానీ ఏంటంటే ఆయన చూడాల్సిన స్టేజ్లు గీజులు అన్నీ చూసేశారు. కానీ ఏంటంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని పట్టించుకొని కరెక్ట్ చేయాల్సిన బాధ్యత అయితే మాత్రం ఉంది.
అవును, కరెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది.
ఉంది. ఆయన ఒక్కడికనే కాదు నేను అనేది, టాప్ స్టార్స్ అందరూ, ఈవెన్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరికీ బాధ్యత ఉందండి ఇప్పుడు.
అందరూ అందరూ. అవును.
ఆ, వీళ్ళందరికీ ఉంది.
అవును సార్.
ఎందుకంటే సినిమా వంద మంది తీస్తే తొంభై మంది లాస్ అయిపోతుంటే కరెక్ట్ చేయాల్సిన బాధ్యత లేదండి. ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఏం చేస్తుందో అర్థం కాదు. ఒకరి మీద ఒకరు చెప్పించుకుంటారు వీళ్ళు.
సార్, ఎవరు- కాదు, ఎవరి మట్టుకాళ్ళు డబ్బులు ఉన్నాయి కదా అని సినిమాలు తీసేసి పోతే కౌన్సిల్ ఛాంబర్ ఏం చేస్తాయండి?
అంటే మినిమం కొన్ని ఉన్నాయండి చేయాల్సినవి.
ఉమ్, ఉమ్,
ఛాంబర్లో ఏమున్నాయంటే ఇప్పుడు క్యూబులు, యుఎఫ్ఓలు ఉన్నాయి.
ఉమ్,
ఇవి ఒక ప్రొడ్యూసర్కి రిలీజ్కి వచ్చేసరికి ఒక ప్రొడ్యూసర్కి ది- వంద థియేటర్ రిలీజ్ చేయాలంటే పద్నాలుగు లక్షలు అవుతుంది.
ఈ క్యూబ్లు అవి ఇవి అని.
క్యూబులు కానీ, యుఎఫ్ఓలు కానీ, పిహెచ్డీలు కానీ ఇవన్నీ వీటన్నిటిలో అదే వందకి పద్నాలుగు అంటే రెండు వందలకి ఎంత అవుతుందండి?
ఉమ్,
ఇరవై ఎనిమిది లక్షలు. మూడు వందలకి ఎంత అవుతుందండి? ఎంత బడ్డను చూడండి.
అలా పెరిగిపోతూనే ఉంటుంది.
పెరిగిపోతున్నాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.